విజయవాడలో రోడ్లకు మరమ్మతు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కొన్ని కాలనీల్లో పనులు జరుగుతుండగా కొన్ని చోట్ల పనులు పూర్తయ్యాయి. శ్రీనివాసనగర్ బ్యాంకు కాలనీలో రోడ్ల మరమ్మతు పనులను స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు ప్రారంభించారు. రోడ్లపై గుంతలు పూడ్చడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత ఐదు సంవత్సరాల్లో రహదారులన్నీ కూడా గుంతలమయం. దానివల్ల అనేకమైనటువంటి యాక్సిడెంట్లు జరగటం, చాలామంది ప్రజలకు దెబ్బలు తగలటం కూడా జరగడం జరిగింది. కానీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న యొక్క రహదారి యొక్క పరిస్థితులను గమనించి గుంతలు లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని రూపొందించాలనే భాగంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమ గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని తీసుకున్నారు. అందులో భాగంగానే విజయవాడ నగరపాలక సంస్థ నాలుగో డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఈ శ్రీనివాస నగర్ బ్యాంక్ కాలనీ నుంచి కూడా ఈ గుంతలు పూడ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. సుమారు నలభై లక్షల రూపాయలతో ప్రస్తుతానికి సిమెంట్ రోడ్ ప్యాచ్ వర్క్లు, అదేవిధంగా బీటీ రోడ్ ప్యాచ్ వర్క్లు చేసుకొని ముందుకెళ్తూ ఉండటం జరుగుతూ ఉంది. అదేవిధంగా భవిష్యత్తులో అన్ని రోడ్లని కూడా సిమెంట్ రోడ్లుగా నిర్మించడానికి కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నాము. ప్రస్తుతానికి ఎక్కడా కూడా ఎటువంటి గుంత లేనటువంటి డివిజన్గా కూడా మరి రూపొందించడానికి ప్రయత్నిస్తున్నాం.
కాలనీలో అందరూ కూడా అరవై ఎక్కువ భాగం అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎక్కువగా ఉంటారండి. మరి మార్నింగ్ చాలామంది మరి మాకు వాకింగ్ ట్రాకులు కానీ అవన్నీ చాలా తక్కువగా ఉంటారు. చాలామంది రోడ్ల మీదే తిరుగుతూ ఉంటారండి. మరి ఈ గోతుల వలన ఆ యొక్క వాకింగ్ చేసేవాళ్ళు చాలా ముందుకు పడిపోవటం కానీ, లేకపోతే వాళ్ళ కాళ్ళు బెనకటాలు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నామండి.
కాలనీలో గత ఐదు సంవత్సరాలుగా ఈ రోడ్డు ప్యాచ్ వర్కులు కానీ ఇటువంటి వర్కులు కానీ ఏమీ జరగకపోవటం వల్ల చాలా ప్రజలందరూ బాగా ఇబ్బంది పడి ఉన్నారు. ఇవాళ ఈ వర్క్ చేయడం అనేది కాలనీ మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నారు.